హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఇప్పుడు అందిన వార్త, స్వచ్ఛందంగా నామినేషన్ ఉపసంహరించుకున్న పొంగూరు నారాయణ గారండి. సో వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి, అప్పుడు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక వివరాలు చూసుకున్నట్లయితే ఎన్నికల అఫిడవిట్లో తనకు ఒక ఒక భార్య ఒక కుమార్తె మాత్రమే ఉన్నారని చూపారు. ఇక రెండో భార్య ఆమె కుమార్తెను చూపించకపోవడంతో గత నాలుగు రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమైంది. అభివృద్ధి మంత్రాన్ని పాటిస్తూ ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్న నారాయణ మహిళలను వంచించిన విషయంలో సింహపురి మహిళలకు ఏమని సమాధానం చెప్తారు అంటున్నారు. ఇక తప్పుల కుప్ప ఆ అఫిడవిట్ అంటున్నారండి. అఫిడవిట్లో మొత్తం అన్నీ తప్పులే, ఏం లేవు అంటున్నారు. సో టీడీపీ నెల్లూరు ఎమ్మెల్యే అభ్యర్థి నారాయణ చిక్కుల్లో పడ్డారు. భారత ఎన్నికల సంఘం నిబంధనల సవాల్ చేస్తూ తన నామినేషన్ పత్రంతో సమర్పించిన అఫిడవిట్లో తప్పుడు సమాచారం పొందుపరిచారు. ఎన్నికల సంఘం నియమ నియమావళి ప్రకారం ఒక భార్య ఉన్నవారే రాజ్యాంగబద్ధ పదవులకు అర్హులు. ఇంకో భార్య ఉన్నప్పటికీ విడాకులు అయినా ఇచ్చి ఉండాలి. అయితే నారాయణ విద్యా సంస్థల అధినేత నారాయణ వ్యక్తిగత జీవితం తెరిచిన పుస్తకం. నారాయణకు ఇద్దరు భార్యలు ఉన్న విషయం అందరికీ తెలిసిందే. రెండు వేల పద్నాలుగులో ఏమైందంటే ఎమ్మెల్యే నామినేషన్ సందర్భంగా సమర్పించిన అఫిడవిట్లో తన భార్య పి రమాదేవిగా, అలాగే షరిణి రెండో భార్య ఇందిర కుమార్తె, సో కుమారుడు నిషిత్ డిపెండెంట్లుగా అయితే చూపించారు. సో వీరు కొడుకు కూతురు అయినప్పటికీ మిగతా వారిలో తన సంతానంగా స్పష్టంగా పేర్కొనకపోవడం విశేషం. ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇలా ఏం చేశారంటే సార్వత్రిక రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల సందర్భంగా సమర్పించిన అఫిడవిట్లో కేవలం తన భార్య రమాదేవిని మాత్రమే చూపించారు. అయితే అంతకుముందు కుమారుడు నిషిత్ రోడ్డు ప్రమాదంలో మరణించడంతో కుమార్తె శరణిని అఫిడవిట్లో సంతానంగా డిపెండెంట్గా పేర్కొనడం పేర్కొనకపోవడం గమనార్హమండి. సో ఇక రెండు వేల ఇరవై నాలుగు ప్రస్తుతం అయితే ఇలా అఫిడవిట్ దాఖలు చేశారు. ఎలా అంటే రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో సమర్పించిన అఫిడవిట్లో తన తన భార్య రమాదేవిని మాత్రమే చూపించారు. కానీ ఎక్కడ కుమార్తె ఉన్నట్టుగా చూపించకపోగా ఇక శరణి సింధూర వద్ద అప్పులు తీసుకున్నట్టుగా అఫిడవిట్లో చూపించడం గమనార్హం. ఇక ఇందిరా నారాయణ రెండో భార్యనా అని అడుగుతున్న క్వశ్చన్కి ఇప్పుడు చూద్దామండి ఆన్సరు. పొంగూరు ఇందిర రెండో భార్య అనడానికి అనేక ఆధారాలు ఉన్నాయి. పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఏర్పాటు చేసిన నారాయణ ఎడ్యుకేషనల్ ట్రస్ట్ సంస్థలో ఇందిర భర్త పొంగూరు నారాయణ ఆమె చైర్మన్ హోదాతో ఉన్నట్టు ట్రస్ట్ బోర్డులో రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ నిర్మాణం చేస్తున్నాయి, నిర్ధారణ చేస్తున్నాయండి రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ అన్నవి.
ఇక ఇందిర నిర్వహణ కమిటీలో కూడా కోశాధికారిగా ఉన్నట్టు తెలుస్తుంది. రెండు వేల పద్నాలుగులో మాత్రం ఎన్నికల కోసం ఆమెతో రాజీనామా చేయించారు.